ఐపీఎల్ ఆక్షన్కి ముందు కొంతమంది ప్లేయర్లకి బీసీసీఐ అయితే షాక్ ఇవ్వడం జరిగింది. వీళ్ళ బౌలింగ్ పర్ఫార్మెన్స్ మీద బీసీసీఐకి అనుమానాలు ఉన్న నేపథ్యంలో అనుమానాస్పద ప్లేయర్స్ లిస్ట్ని అయితే బీసీసీఐ ఇప్పుడే విడుదల చేసింది. ఈ లిస్టులో Manish Pandey, Shrijith Krishnan ఉన్నారు. వీళ్ళు కర్ణాటక స్టేట్ క్రికెట్ అసోసియేషన్ తరపున ఆడుతున్నారు. అయితే వీరిద్దరు బౌలింగ్ యాక్షన్ అనుమానాస్పదంగా ఉండడం వల్ల వీరిపై బీసీసీఐ నిషేధం విధించింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు మరో ముగ్గురు ప్లేయర్లను బీసీసీఐ సస్పెక్టెడ్ లిస్టులోకి చేర్చింది. Young player Deepak Hooda, Saurabh Dubey, K C కరియప్పను ఈ లిస్టులో జాయిన్ చేసింది. Deepak Hooda, Saurabh Dubey, K C Cariappa అనుమానాస్పద బౌలర్ల జాబితాలోకి చేరినప్పటికీ వీళ్లపై ప్రస్తుతానికి ఎలాంటి నిషేధం అయితే పడే అవకాశం లేదు. కానీ spin allrounder Deepak Hooda mega వేలంలో డిమాండ్లో ఉన్న లోకల్ ఆటగాళ్లలో ఒకడు. హుడా తన కనీస ధరను కరియప్ప, సౌరవ్ దూబే ముప్పై లక్షల బేస్ ప్రైస్ తో వేలంలో ఉన్నారు. కానీ వేలానికి ముందే వీరు సస్పెక్టెడ్ లిస్టులోకి వెళ్లడం వల్ల వీరిని ఏ ఫ్రాంచైజీ తీసుకోవడానికి సుముఖత వ్యక్తం చేసే పరిస్థితులు అయితే కనపడడం లేదు. ఈ క్రమంలోనే యంగ్ ప్లేయర్లపై బీసీసీఐ తీసుకున్న నిర్ణయం సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. ఈ ఐదుగురి బౌలింగ్ యాక్షన్ గురించి కూడా బీసీసీఐ ఇప్పటికే ఐపీఎల్ ఫ్రాంచైజీలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు సమాచారం.